శరీరం ముందు శ్రమను సహించటకు ఇష్టపడే మనసుని ఆయుధంగా వడించి పడేశాడు అలె లోయా క్రైస్తవుడి నోట దేవుని వాక్యమైన ఆయుధం ఉంది స్థుతి అని ఆయుధం ఉంది ప్రార్థన ఆయుధం ఉంది ఉపవాసమైన ఆయుధం ఉంది ఎన్నో ఆయుధాలు మనకున్నాయి ఇంట్లో లేని ఆయుధం అంతిమ ఆయుధం క్రైస్తవుడికి ఏంటి తెలుసా శ్రమను సహించే మనస్సు పోన్లేరా ఎన్నో మేనల్ని పొందాం శ్రమ పొందాం ఏమైంది దేవుని కోసం అని ఎవడైనా ఫిక్స్ అయిపోతే మహా గొప్ప ప్రసంగికుల్ని సకల వరములతో వారిని కూడా సైతాన్ని ఏమైనా అటాక్ చేయగలడం కానీ పోన్లే కొంతకాలం శ్రమ పడదాం ఏం పోయింది అని ఫిక్స్ అయిపోయింది ఇన్ని బాధలు పెడితేనైనా మా పార్టీలో కొత్తాం అందులోనే అందులోనే ఉంటున్నా అని బాధపడి మిషన్ వ్యవస్థాపక అధ్యక్షులు దేవదాస్ దగ్గర ప్రార్థన చేస్తే చచ్చిపోయినట్టు మెంటాడు గింతాడు ఓ పల్లెటూరులో గుంటూరు ప్రాంతంలో దేవదాస్ అయ్యారు ఓ గృహ దర్శనానికి వెళుతూ ఉంటే ఓ చంటి బిడ్డ ఇంటి గుడిసె ఎదుట ఆడుకుంటూ రాకే వయసు ఆరు మాసాల ఎనిమిది మాసాల వయసు అలమ్మ కడవెత్తికెళ్లి ఆ పంపు దగ్గరకో బావి దగ్గరకో నీళ్ళకెళ్తే వచ్చేలోపు లోపు బాబు ఆ బిడ్డ తల దగ్గర పడికి పాడుతుందంట ఈ చిన్నపిల్ల కేరింతలు కొడుతుంది తెలియక అది కదులుతుంటే రెచ్చిపోతుంది మసగొట్టేస్తుంది చుట్టూ ఏమన్నా కదిపితే డిస్టర్బ్ చేస్తే చంపేస్తుంది ఆ పిల్లని అది ఎక్కడో అక్కడ పిచ్చిపోయిన కన్న తల్లి వచ్చింది అవాక్ అయిపోయింది కొండ నిలబడేసింది భయంకరంగా ఉనికి అమ్మో నా అంటే కదిలితే చంపేస్తుంది సరిగ్గా టైం దేవదాస గారు ఇక్కడికి వచ్చారంట అబ్బురా అర్ధనాపరుడు మంచి దైవజనుడు వచ్చి చూస్తే కర్ర వేసినా రాయి వేసినా ఏమేసినా రిస్కే సర్పమా నీ తల నెలకేసుకోడు సచిపోవాలన్న ఏసు నాములు ఆ మాట చెప్పగానే ఎవడో పట్టుకొని బాధినట్టు తలకాయ నెలకేసి కొట్టుకోసుకుని మూడు సార్లు చచ్చిపోయిందని పాపం అనేకులు ప్రభు నుండి విశ్వసించారు ఆ కార్యాలు చేసి మంచి పరిశుద్ధులు ప్రార్థనా గొప్ప గొప్ప సేవ చేసిన వాళ్ళండి ఆయన చనిపోయి ఇంతకాలం తర్వాత కూడా బైబిల్ మిషన్ అనే పేరు మారిపోకపోతుందంటే కారణం ఇప్పుడు జరుగుతున్న స్వస్థ సేవల కార్యాలు అంటావా ఆ దైవజనుడు మోకాలం స్తోత్రం చెప్పరే హల్లెలూయ ఒక్కొక్క దైవజనుడికి ఒక్కొక్క సమర్పణ ప్రతిష్ట ఉంటుంది కదా ఆ దైవజనుడు ప్రతిష్ట అంటే తెలుసా నా లైఫ్ లో స్త్రీని స్త్రీని ముట్ట 120 సంవత్సరాలు బతికాడు అలాగే చచ్చిపోయాడు డబ్బులు టచ్ చేయలేదు ఒక కరెన్సీ నోట్ నట్ టచ్ ఎవరు ఎంత పెద్ద కానుక ఇచ్చినా బాబా పరిచారకులతోనే దాన్ని వాడుకోడు తన చేత్తో అట్లా టచ్ చేయలేదంటే ఒకసారి